తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అవి ఆ విషయంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో పంచాంగ శ్రవణంలో తులారాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం, ఆ తర్వాత విశాఖ ప్రథమ, ద్వితీయ, తృతీయ. ఆదాయం చూస్తే 2, వ్యయం చూస్తే 8, రాజపూజ్యం చూస్తే 1, అవమానం చూస్తే 5 కనిపిస్తుంది. సరే, పని ఒత్తిడి అధికంగా కనపడుతుంది. ఆ పని ఒత్తిడిని తప్పనిసరిగా మీరు తప్పించుకొని సంతోషంగా ముందుకు వెళ్ళడానికి అవసరమైనటువంటి భగవత్ శక్తి మీకు పరిపూర్ణంగా ఉండాలి. దానికోసం మీరు తపన పడుతూ ఉండండి. అన్ని రంగాల వారికి కూడా ఉగాది నుంచి కలిసి వచ్చే కాలమే. అయితే ఏంటంటే కొంచెం శ్రమ ఏవ జయతే అన్నది మాత్రం మీకు ఉంటుంది. తర్వాత ఏంటంటే కనుక వాహనం సౌఖ్యం ఉంది, కొత్త వాహనాలు కొంటారు, ఇంట్లో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు, శుభకార్యాలు చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య కూడా మీకు చూసినట్లయితే కనుక కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం కనపడుతుంది. ఆ విషయంలో కాస్తంత మీరు సర్దుబాటు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఎందుకంటే మన వాళ్లే కదా అన్నారు అని ఒక సర్దుబాటు చేసుకుంటే వైవాహిక జీవితం అల్లకల్లోలం కాకుండా ఉంటుంది, అది మీకు తెలుసు. అందువల్ల మీరు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే కనుక అన్నింటా కూడా ముందంజగా ఉంటారు. సంతాన సౌఖ్యం, సంతానానికి మంచి ఉద్యోగాలు రావడం, లేదా సంతానానికి మంచి అబ్రాడ్ వెళ్ళే ఛాన్సులు రావడం, తర్వాత సంతానం వలన మీకు ఆనందం అనేది ఏర్పడుతుంది. తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని రంగాలలో వివాహాది శుభకార్యాలు కూడా మీకు ఓకే అవుతాయి. ఆ విషయంలో కూడా మీ ప్లానింగ్ అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తర్వాత పెద్దల సూచనలతో చాలా విజయపదంగా మీరు దూసుకు వెళ్ళిపోతారు. పెద్దల యొక్క అభిప్రాయాలకి మీరు విలువిస్తారు. ఇక జూన్కి వస్తుల్లోకి స్వల్ప ఇబ్బందులు స్టార్ట్ అయిపోతాయి. మనం ఎలా అంటే ఏప్రిల్ మే బాగుంది, కానీ జూన్కి వస్తుల్లోకి ఇబ్బందులు కనపడుతున్నాయి. ఏ విధంగా ఉన్నాయి? మీ సలహాల వల్ల ఇతరులు లబ్ధి పొందుతారు, కానీ మీకు స్వయంకృతాపరాధం వలన ఎక్కువ బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడానికి ఏదో ఒక చిన్న చిన్న చికాకులు, అడ్డంకులు కనిపిస్తున్నాయి. తర్వాత ఏంటంటే కనుక నూతన వస్తువులు, వస్త్రాలు సమకూర్చుకోగలుగుతారు. కానీ సెక్యులేషన్స్ విషయంలో కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఆచితూచి వ్యవహారం చేసుకోవాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగానే ఉండండి. మనకి ఉద్యోగస్తులకు చూస్తే జూలై ఆగస్టు వస్తుల్లోకి కొంచెం జూలైలోని ఉద్యోగస్తులకి కొంచెం ప్రమోషన్లు రావడం, ఆ తర్వాత వాహన యోగం, భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి. అన్ని రంగాల్లోని కూడా మనకి మళ్ళీ జూలై నెల నుంచి మార్పులు అన్నీ కూడా మంచి మార్పులే వస్తాయి. స్థిరమైన దృక్పథంతో ముందుకు సాగండి. ఎక్కడ వెనకడుగు అనేది వెయ్యకండి. ముందు చూపు అనేది చాలా తప్పనిసరి. ఓర్పు, పట్టుదల చాలా ముందు బాగుండాలి. రుణభారాలు పెరగకుండా చూసుకోండి. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మరలా పెద్దలు, గురువులు, రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళని మీరు కలుస్తారు. భూ సంబంధ విషయాల్లో కూడా మీకు విజయమే. తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సరే, అంతా బాగుంది అనుకుంటూ ఉంటే సెప్టెంబర్ నెలలో మళ్ళీ చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులు, మీ మాటే మీకు శత్రువుగా మాట పట్టింపులు వచ్చే అవకాశం కనపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆదాయం తగ్గడం వలన కూడా మీకు మాట పట్టింపులు, గొడవ రావడానికి కారణమవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ నెలస్తులోకి శుక్రబలం పెరుగుతుంది. పెరగడం వల్ల మీకు ఖర్చులు పెరిగినప్పటికీ కూడా కుటుంబంలో మీ మాటకు విలువ పెరగడం, తర్వాత అన్ని సుఖాలు కూడా మరలా తిరిగి మీకు రావడం. సెప్టెంబర్ నెల కొంచెం పరీక్షాకాలం, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆర్థికంగా కూడా లాభాలు గడిస్తారు. కొంచెం ఉన్న పరిస్థితి నుంచి ఉన్నత పరిస్థితికి మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు మిన్నగా కనపడుతున్నాయి అక్టోబర్ వస్తుల్లోకి. నవంబర్ వస్తుల్లోకి ఆదాయ ఆరోగ్య పరిస్థితులు కొంచెం అభివృద్ధి, ఆదాయం పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, బదిలీలు అవుతాయి. స్త్రీలకు, ముఖ్యంగా స్త్రీలకు ఆభరణ ప్రాప్తి కార్తీక మాసంలో ఉంది. రెడీగా ఉండండి ఆభరణాలు కొనుక్కోవడానికి, అంత మంచి సంపాదన వస్తుంది. భూ సంబంధ విషయాల్లో, వ్యవహారాల్లో తీర్పులన్నీ మీకు అనుకూలంగా వచ్చి మీరు భూమి కొనడం కానీ, లేకపోతే అక్కడ ఉన్న భూమి స్థలాల్లో కట్టడం కానీ మీరు శ్రీకారం చుడతారు, చేస్తారు కార్తీక మాసంలో. మీ శక్తి సామర్థ్యాలతో విజయకేతనం ఎగరేస్తారు. డిసెంబర్లో అందరినీ కూడా అన్ని విధాలా కూడా అధికారుల మెప్పు పొంది అద్భుతంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెడతారు. ఇక జనవరి నెలలో ఏమిటంటే కనుక కొన్ని కొన్ని పిల్లల విషయంలో కొంచెం దుష్ట సావాసాలు కానీ, మన పెద్దవాళ్ళు కూడా అందరం కలిసి కాసేపు గడుపుదామని పెద్దవాళ్ళు కూడా ఈ రకరకాలైనటువంటి పార్టీలు ఇలాంటి వాటిల్లో మీరు వాటికి లోనయ్యేటటువంటి స్థితులు కనపడుతున్నాయి. అలాంటి వారితో సావాసం తగ్గించుకోవడం అనేది, వెళ్లకుండా ఉండడం చాలా చాలా ముఖ్యం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఏంటంటే కనుక విద్యార్థులు పగటి కలలు కంటూ ఉంటారు. ఏం పర్వాలేదు, నేను అక్కడికి పెడతాను, ఇక్కడికి పెడతాను, అలా చేస్తానని కబుర్లు చెప్తారు. అది కాదు, నీవు నీ యొక్క ర్యాంకులో ముందుకు వెళ్ళి నాకు చూపించు అని మీరు కఠినంగా చెప్పడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ఏదైనా సరే వస్తువులు దొంగతనం దొంగిలించేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది కూడా చెప్పదగిన సూచన. తర్వాత ఏమిటంటే కనుక కుటుంబంలో కొన్ని కొన్ని విషయాల్లో మంచి మాట, మంచి ముచ్చట అన్నీ కూడా బాగుంటాయి. ఏకవాక్య పరిపాలన ఉంటుంది. వివాహాది శుభకార్యాలు విషయంలో ముందుకు పెడతారు. తప్పనిసరిగా సంబంధాలు కుదురుతాయి. ఉద్యోగ అవకాశాలు కూడా మనకి బాగుంది. ఫిబ్రవరి నెలంతా కూడా నూతన అవకాశాలు, నూతనంగా పెళ్లి కుదరడాలు, తర్వాత ఉద్యోగ అవకాశాలు అన్నీ బ్రహ్మాండం అండి. జనవరి మధ్య భాగం నుంచి ఫిబ్రవరి వరకు కూడా అద్భుతం. కానీ ప్రయాణాల్లో మాత్రం ఎప్పుడు ప్రయాణం చేసినా జాగ్రత్త. తర్వాత మార్చి నెలస్తుల్లోకి అనవసరమైన ప్రయాణాలు ఎక్కువైపోతాయి. ఇంటా బయట కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడం, కొన్ని కొన్ని వస్తువులు కొంచెం పోగొట్టుకునే కార్యక్రమాలు, మర్చిపోవడం, ఇలాంటివన్నీ జరిగే సూచనలు కనపడుతున్నాయి. చిన్న తరహా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అందువల్ల దీని నుంచి మీరు ఎదుర్కోవడానికి గాను ఈ సంవత్సరం అంతా మీరు చేయాల్సింది నవగ్రహ ఆరాధన చేసుకోవడం, తర్వాత ఈశ్వరారాధన, ఆపదోద్ధారక స్తోత్రాన్ని చేయడం, అంటే మనకి లలితా సహస్రనామంలో ఉంటుంది ఆపదోద్ధారక స్తోత్రం అన్నది, అది చేసుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం, మంగళవారం కానీ సోమవారం కానీ అన్నదానం చేయడం, ప్రతిరోజు మర్చిపోకుండా ఓం నమః శివాయ చెప్పుకోవడం, ఇవన్నీ చేయండి. అద్భుతమైనటువంటి మంచి పరిణామాలతో మరలా కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాలి. మీ అందరికీ విజయం కలగాలి. జాగ్రత్తలు తీసుకోండి. అద్భుతమైనటువంటి అవకాశాలు చేజిక్కించుకోండి. ఓం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.